Hi, hello, welcome to my channel Midhuna vlogs. ఈరోజు మా ఇంట్లో కేదారేశ్వర వ్రతం చేసుకుంటున్నాము. దాని గురించి వీడియో చూడండి.
शान्तकरं भुजगशयनं पद्मनाभं सुरेशं। शान्तकरं भुजगशयनं पद्मनाभं सुरेशं। विश्वधरं गगनासदृशं मेघावर्णं शुभङ्गम्। लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यं। लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यं। वन्दे विष्णुं भवभयायनं सर्वलोकैकनाथं। शान्तकरं भुजगशयनं पद्मनाभं सुरेशं। शान्तकरं भुजगशयनं पद्मनाभं सुरेशं। विश्वधरं गगनासदृशं मेघावर्णं शुभङ्गम्। लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यं। लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यं। वन्दे विष्णुं भवभया। वासुदेवा कृष्ण मुरारी पाण्डव के बन्धु प्यारे। वासुदेवा कृष्ण मुरारी पाण्डव के बन्धु प्यारे।
తాత, ఇవేంటిది?
वासुदेवा मुरारी पाण्डव के बन्धु प्यारे।
మామయ్య రాకు.
वासुदेवा कृष्ण मुरारी पाण्डव के बन्धु प्यारे। शान्तकरं भुजगशयनं पद्मनाभं सुरेशं। शान्तकरं भुजगशयनं पद्मनाभं विश्वधरं गगनासदृशं मेघावर्णं शुभङ्गम्।
కొద్దిగా మీద పసుపు
लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यं। लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यं। वन्दे विष्णुं भवभयायनं सर्वलोकैकनाथम्।
సాంప్రదాయం ఎట్లా అంటే కొందరు గజ్జ అది పువ్వు కడతారు, కొందరు 21 పుల్లలు తీసుకొని 21 పుల్లలు దానికి ముడి వేస్తారు, లేదంటే కొందరు 21 ముళ్ళు వేస్తారు. లేదంటే జై బోల్ కేదారేశ్వర స్వామి భగవానుకి జై, బోల్ గౌరీ మాయి కి. అస్యా కథ ప్రారంభః. పూర్వకాలంలో ఒకనొక గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. ఆ పేద దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. కుటుంబము జరుగుబాటు చాలా దుర్భరంగా ఉన్నందువలన పెద్దవాళ్ళైన కుమార్తెలిద్దరూ అడవికి పోయి కట్టెలు ఏరుకొని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి కుటుంబ పోషణ కొనసాగిస్తుండేవారు. ఇలా కాలం గడుస్తుండగా ఒకనాడు వాళ్ళు పుల్లలు ఏరుకొని గ్రామానికి వస్తుండగా పొలిమేరలో ఒక నీటిలో ఏదో పూజ చేసుకుండడము చూసి ప్రసాదం తెచ్చుకోవాలని అక్కడికి వెళ్ళారు. పూజాక్రమం చూసి ముచ్చటపడి ఆ అమ్మాయిలు ఆ పూజ గురించి చేసే విధానాన్ని తల్లిదండ్రులకు జరిగిన సంగతంతా చెప్పి ఆ పుడకలు అమ్ముకొని శ్రీమంతులైనారు. సిరి సంపదలు పెరిగి ఆ సుందరాంగులకు తూర్పు నుండి ఒక మహారాజు వచ్చి పెద్దమ్మాయిని, పడమ నుండి ఒక మహారాజు వచ్చి చిన్నమ్మాయిని పరిణయం చేసుకున్నారు. వారి వారి రాజ్యాలకు వెళ్తూ శ్రద్ధా భక్తులతో ప్రతి ఏటా యా ఫలనీర్యా ఫలా పుష్పాయా చ పుష్పిణీ భూర్భువస్సుః ప్రసూతాస్త్వా నో ముంచంతు గుం అసహాత్. సంధానాయ సం సమానాయ సం పరబ్రహ్మణే నమో నమః. నైవేద్యం నివేదయామి. మళ్ళీ ఒకసారి నీళ్ళు చల్లండి. నైవేద్యం కొబ్బరి ఒక నీళ్ళు చల్లండి. నైవేద్యం నివేదయామి. మధ్యేర్మధ్యేర్పాణి ఉత్తరాపోషణం అస్తు ప్రక్షాళయం.
అందరు పట్టుకుంటారా? ఒక దిక్కులు. గడ్డలు పడుతుంది.
మీద కూర్చున్నాడు దేవుడు. కింద ఉన్నాడు కదా. తిప్పండి. ఓం మానోహింసీ జాతవేదో గామశ్వం పురుషం జగదోహం అబిభ్రతఘటాగస్యామ పరిపాదయాత్. అస్తు శ్రీధనకస్తూరీం వాసనాం వాసితో హరేత్. శ్రీ అశ్వగిరినాథాయాం దేవరాజాయ మంగళం. కమలాంగదకస్తూరీ కర్దమాం కితవక్షతేత్. యాదవాద్రినివాసాయాం సంపత్పుత్రాయ మంగళం. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయాం శ్రీ జగన్నాథాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. గౌరమ్మ చూపించేసి మేర్ప్రేయస్య యా వ్రతే గౌరీ దేవతాః మంగళ నీరా పూతోని నీరు చుట్టి.
ఇలా పొద్దుటి నుంచి అన్నీ రెడీ చేసుకొని వ్రతం విధానం అంతా కంప్లీట్ అయిన తర్వాత గౌరీదేవికి నైవేద్యం అనేది ఎక్కించడం జరుగుతుంది. ఎక్కించిన తర్వాత పొద్దుటి నుంచి ఉపవాసం ఉండి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా ఉంటారనమాట. మా అత్తమ్మ వాళ్ళు ప్లస్ మా మామయ్య ఇద్దరు ఉపవాసం ఉండి పొద్దుటి నుంచి వెళ్ళి వాటర్ కూడా తీసుకోరనమాట. తర్వాత లాస్ట్ చివరి దశలో మన పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యము పెడదాం కదా దేవుడికి, ఆ నైవేద్యమే ప్రసాదంగా భావించి దాంతో ఆ ఉపవాసం అనేది కంప్లీట్ అవుతుంది అన్నమాట.
शान्तकरं भुजगशयनं पद्मनाभं सुरेशं। शान्तकरं भुजगशयनं पद्मनाभं सुरेशं। विश्वधरं गगनसदृशं मेघवर्णं शुभाङ्गं। लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यं। लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यं। वन्दे विष्णुं भवभयायनं सर्वलोकैकनाथं। शान्तकरं भुजगशयनं पद्मनाभं सुरेशं। शान्तकरं भुजगशयनं पद्मनाभं सुरेशं। विश्वधरं गगनसदृशं मेघवर्णं शुभाङ्गं। लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यं। लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यं। वन्दे विष्णुं भवभयायनं सर्वलोकैकनाथम्।
ఇలా పూజా విధానం అంతా అయిపోయిన తర్వాత ఇది పూజ అనేది సాయంత్రం సంధ్యావేళ దాటిన తర్వాత స్టార్ట్ అవుతుంది. పొద్దున్న నుంచి అన్నీ అరేంజ్ చేసుకొని సంధ్యావేళ దాటిన తర్వాత మనం పూజ ఒక్క పొద్దు అనేది వదిలిపెట్టడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా కనిపించే విధంగా అంతా చేసినాక లాస్ట్కి మన పిల్లలని అందరినీ శివ పార్వతులుగా భావించి వాళ్ళని భోజనానికి పిలిచి ఆ రోజు అందరికీ భోజనాలు అనేవి పెట్టడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా వస్తున్న సాంప్రదాయము. ప్రతి ఒక్కరూ పిలిచి వాళ్ళకి భోజనం అనేది పెట్టడం జరుగుతుంది సాయంత్రం టైంలో. ఇది ఆనవాయితీగా మా ఇంట్లో వస్తున్న కేదారేశ్వర వ్రత విధానం. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.